హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మన దేశ కరెన్సీ అయినటువంటి రూపాయి విలువ అంతర్జాతీయ మార్కెట్లో చాలా దారుణంగా పతనమవుతున్నది. ఇంతవరకు స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అత్యంత భారీ మొత్తంలో రూపాయి విలువ పడిపోవడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం ఒక డాలర్కు మనం తొంభై రూపాయలు చెల్లించాల్సి వస్తున్నది. దీనివల్ల సామాన్య మధ్యతరగతి ప్రజలు, విదేశాలకు వెళ్ళిన వారు చాలా దారుణంగా తమ యొక్క సంపదను కోల్పోవలసి వస్తున్నది. నిజానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రారంభంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో ఒక డాలర్కు మనం మూడు రూపాయల ముప్పై పైసలు మాత్రమే చెల్లించే వాళ్ళము. ఆ తర్వాత ముప్పై సంవత్సరాలకు కానీ అది ఎనిమిది రూపాయలకు పెరగలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ఇరవై రూపాయలు గాను, రెండు వేల ఒకటికి ముప్పై రూపాయలు గాను చేరినటువంటి ఈ విలువ నేడు ఏకంగా తొంభై రూపాయలకు చేరడం నిజంగా చాలా చాలా దారుణమైన అంశమనే చెప్పాలి. ప్రధానంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇలాంటి సమయానికి ఈ కరెన్సీ విలువ డెబ్బై ఐదు రూపాయలుగా ఉండేది. నేడు ఒక్కసారిగా ఇంత భారీ మొత్తంలో రూపాయి విలువ పతనం అవ్వడం మూలంగా ఇక రాబోయే కాలాల్లో పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయోనని ప్రజలంతా భయపడుతున్నారు. అసలు నిజానికి రూపాయి విలువ పడిపోవడానికి కారణాలు ఏంటో ప్రధానంగా గమనిస్తే వాటిలో మొదటిది మన దేశం ఎక్కువగా దిగుమతుల వైపు ఆధారపడడం. ప్రధానంగా ఒక దేశానికి మనం ఎక్కువగా ఎగుమతులు చేస్తే వాళ్ళ నుండి వచ్చే విదేశీ మారక ద్రవ్యం మూలంగా మన దేశ కరెన్సీ విలువ కూడా గొప్పగానే ఉంటుంది. కానీ మన దేశం ఎక్కువగా అమెరికా లాంటి దేశాల నుండి దిగుమతులను చేసుకోవడం మూలంగా వాళ్ళ కరెన్సీకి మన రూపాయిల్లో అక్కడికి వెళ్ళడం మూలంగా వాళ్ళు అమాంతం వాళ్ళ యొక్క విలువను పెంచేస్తున్నారు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ట్రంప్ వేసినటువంటి సుంకాల మూలంగా కూడా ఈ రూపాయి విలువ ఇలా దారుణంగా పతనమైందని కూడా చాలామంది ఆర్థికవేత్తల అంచనా. ఏదైనా ఒక దేశం అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా ఆ దేశం ఎగుమతులను పెంచి దిగుమతులను తగ్గించుకోవాలని చాలామంది ఆర్థికవేత్తలు ఇప్పటికే ఎకనామిక్స్లో నిరూపించి చూపారు. అందుకు అనుగుణంగానే చైనా కూడా చాలా సంవత్సరాల నుండి వారు దిగుమతుల వైపు ఆధారపడకుండా కేవలం ఎగుమతులను మాత్రమే పెంచుకుంటున్నారు. అందుమూలంగానే నేడు చైనా ఎలాంటి ఆర్థిక సంక్షోభాలు మరియు ప్రపంచంలో ఎలాంటి సుంకాలు విధించినప్పటికీ అమెరికాతో వాణిజ్య యుద్ధాన్ని ఎదిరించి మరీ నిలిచిందంటే అందుకు ప్రధాన కారణం చైనా అవలంబించినటువంటి విధానాలే. వారు ప్రధానంగా దిగుమతులను తగ్గించుకొని ఎగుమతుల వైపే వాళ్ళ యొక్క పాలసీని మార్చారు. అందుమూలంగానే నేడు చైనా ప్రపంచం ముందు గొప్ప ఆర్థిక వ్యవస్థగా నిలబడింది.
కానీ భారతదేశం మాత్రం ఇక్కడి పాలకుల నిర్లక్ష్యం మరియు వీరు చేస్తున్నటువంటి కొన్ని రకాల విధానాల మూలంగా భారత్ ప్రధానంగా దిగుమతుల వైపే ఆధారపడాల్సి వస్తున్నది. రీసెంట్గా భారత్పై ట్రంప్ సుంకాలు విధించినప్పటికీ దానికి తగిన రీతిలో జవాబు చెప్పేందుకు కూడా భారత్ ఎందుకు వెనుకబడిందంటే అందుకు ప్రధాన కారణం భారత్ ఎక్కువగా దిగుమతుల వైపు ఆధారపడమే. ప్రధానంగా అమెరికా నుంచి మనం ఎక్కువగా దిగుమతి చేసుకోవడం వల్లే ఇప్పుడు ఈ డాలర్ విలువ అమాంతం పెరిగిపోయింది. మనమే గనక అమెరికా నుంచి ఎక్కువగా దిగుమతులు చేసుకోకపోయి ఉంటే మనకు ఈ దుస్థితి ఇప్పుడు ఉండేది కాదు. మరి ఇప్పటి నుండైనా భారత పాలకులు భారత్లో తయారు చేసే విధానాలను ప్రోత్సహించి మేడ్ ఇన్ ఇండియాను మరింత ఎక్కువగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి విదేశాలపై ఆధారపడడాన్ని తగ్గించాలని కోరుకుందాం. ఇలా తగ్గిస్తేనే రూపాయి విలువ అనేది గొప్పగా మరియు బాగా ఉంటుంది. లేకపోతే భవిష్యత్తులో మనం చాలా దారుణమైన జీవితాలను అనుభవించాల్సి వస్తుంది. ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు మన రూపాయి విలువ ఒక డాలర్కు డెబ్బై ఐదు రూపాయలు లేదా ఎనభై రూపాయలతో సమానంగా ఉండేది. అనగా నిన్న మొన్నటి వరకు అమెరికాలో చదివే ఒక విద్యార్థి నలభై లక్షలు కట్టాల్సి వస్తే నేడు రెండు రోజుల వ్యవధిలోనే ఇలా అమాంతం తొంభై రూపాయలకు పడిపోవడం మూలంగా ఇక్కడి నుండి మనం నలభై రూపాయల నుండి నలభై ఆరు లక్షలు, నలభై ఏడు లక్షలు అక్కడి వాళ్ళకు పే చేయాల్సి వస్తుంది. దీని మూలంగా మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సంపద అనేది చాలా వరకు కుచించుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికి వీలైనంత త్వరగా ఆర్బీఐ జోక్యం చేసుకునో లేక ప్రభుత్వాలే దీన్ని ఎలాగోలా సరికొత్త పాలసీలతో నివారించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఒక దేశంలో కరెన్సీ విలువను తగ్గించడానికి కారణం ఆ దేశంలోకి విదేశీ పెట్టుబడులు అనేవి గొప్పగా వస్తాయన్న ఒక చిన్న కారణంతో మన పాలకులు కరెన్సీ విలువను వాళ్ళ యొక్క ఉద్దేశపూర్వకంగానే చాలా వరకు తగ్గిస్తున్నారు. కానీ ఇది తాత్కాలికంగా ఫలితాలు ఇచ్చినప్పటికీ శాశ్వతంగా చాలా దారుణాలకు దారితీస్తుంది. అలాగే మన దేశం నుండి రీసెంట్ కాలంలో దాదాపుగా పంతొమ్మిది బిలియన్ డాలర్ల పెట్టుబడులు మన దేశం నుండి వెనక్కి వెళ్ళాయి. ఇందుకు ప్రధాన కారణం విస్తరిస్తున్నటువంటి ఏఐ సేవలు. ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇప్పుడు నేడు ఉన్నటువంటి చాలా వరకు కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి. కానీ మన దేశంలో మాత్రం ఇప్పటికీ IT రంగంపైనే ఆధారపడుతున్నాయి. అందుమూలంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి మన దేశంలో ఉన్నటువంటి సేవలు మారాల్సిన అవసరం ఉంది.
నిజానికి నేడు IT సేవలు అనేవి చాలా వరకు మూతపడుతున్నాయి. ప్రస్తుతం చాలా వరకు కంపెనీలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపే చూస్తున్నాయి. అందుకు వాటిని వీలైనంత తొందరగా భారత్కు తీసుకువచ్చే బాధ్యత మన ప్రభుత్వాలదే. అందుకు అనుగుణంగా వివిధ రకాలైనటువంటి కంపెనీలకు కొన్ని రకాల రాయితీలు ఇచ్చైనా సరే మన దేశంలో మరిన్ని పెట్టుబడులు తీసుకొని వచ్చి ఇక్కడే వాళ్ళ సేవలు ఉత్పత్తి చేసే విధంగా మన దేశంలో మన దేశ యొక్క అభివృద్ధికి పాటుపడాలని ఆశిద్దాం. ఇక ఈ రూపాయి పతనాన్ని గవర్నమెంట్ మాత్రం ఇది తాత్కాలికమని, ఇది కేవలం కొన్ని రకాల పరిణామాల వల్ల కొన్ని రోజుల వరకే ఉంటుందని, తమ యొక్క ఆర్థిక సత్తా మూలంగానే రీసెంట్గా భారతదేశ జీడిపి అత్యంత బాగా ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ వరకు పెరిగిందని గవర్నమెంట్ సగర్వంగా చెబుతున్నది. కానీ వాస్తవాల్లో మాత్రం ఇలా రూపాయి విలువ పతనం అవ్వడం నిజంగా గవర్నమెంట్ చేస్తున్న పరిణామాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పాలన ఎలా ఉంది అన్నదాన్ని ప్రశ్నిస్తున్నది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో డాలర్ యొక్క ఆధిపత్యం మూలంగా అమెరికా ఎంతో సంపాదిస్తున్నది. ప్రధానంగా అమెరికా ఆధిపత్యాన్ని గండికొట్టడానికి ఇటీవలే చైనా, ఇండియా, రష్యాలు కూడా ఒక సరికొత్త కరెన్సీని అంతర్జాతీయ వ్యాప్తంగా తీసుకురావాలన్న పరిణామాలు మరియు ఆలోచనలు కూడా చేశారు. కానీ అవి వాస్తవాల్లో మాత్రం అమలు కాలేదు. ఒకవేళ డాలర్తో సమానంగా మరో అంతర్జాతీయ కరెన్సీ గనుక మార్కెట్లోకి వాడుకలోకి వస్తే మన టీమిండియాకు కాస్త ఉపశమనమనే చెప్పాలి. అంతేకాకుండా మన రూపాయి విలువను కూడా, మన రూపాయి కరెన్సీని అంతర్జాతీయ వ్యాప్తంగా వాడుకునే విధంగా చేయాల్సిన బాధ్యత కూడా మన గవర్నమెంట్దే. కానీ దీనికోసం అంతర్జాతీయ వ్యాప్తంగా మన ఆర్బీఐ మరియు మన ప్రభుత్వం చాలా కష్టపడాల్సిన అవసరం కూడా ఉంది. మన దేశం యొక్క కరెన్సీని అంతర్జాతీయ కరెన్సీగా రష్యా ఆమోదించినప్పటికీ మిగతా దేశాలు మాత్రం ఇంకా ముందుకు రాలేదు. వాటిని కూడా ఒప్పించాల్సిన బాధ్యత మన గవర్నమెంట్దే. కానీ అవి అంత ఈజీగా అయితే ఇప్పుడు ఒప్పుకునే స్థితిలో లేవు. అంతేకాకుండా వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఒక ప్రత్యామ్నాయ కరెన్సీని రూపొందిస్తే మన కరెన్సీ విలువ కూడా బాగానే ఉండే అవకాశం ఉందని చాలామంది ఆర్థికవేత్తలు మరియు మార్కెట్ విశ్లేషకుల అంచనా. మరి రాబోయే కాలంలో ఎలా ఉంటుందో చూడాలి. అంతేకాకుండా ఒక దేశ కరెన్సీ పడిపోవడానికి మరియు పెరగడానికి కారణాలు ఆ దేశంలో ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ చూసుకుంటుంది. కానీ ఇప్పటి వరకు మన దేశ రిజర్వ్ బ్యాంక్ మాత్రం ఈ రూపాయి పతనం విలువలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వచ్చే పదో తేదీన అమెరికా యొక్క బడ్జెట్ అమల్లోకి రావడం వల్ల అప్పుడు వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలను బట్టి తాము కూడా నిర్ణయాలు తీసుకుంటామని ఆర్బీఐ గవర్నర్ తెలిపాడు.
మరి రానున్న రోజుల్లో ఈ రూపాయి పతనం అనే అంశంపై ఆర్బీఐ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఒక విధంగా ఆర్బీఐ తీసుకునే చర్యలే నేడు మన దేశంలో ఆర్థిక వ్యవస్థను మరియు రూపాయి విలువను, డబ్బు విలువను నిర్ణయిస్తుంది. మరి ఎలా జరుగుతుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.